మా మామగారి నుంచి మా పిల్లల వరకు చాలా ఇష్టపడే కారం కారంగా ఉండే అల్లం పచ్చడి, దాని కాంబినేషన్ మెత్తగా దూదుల్లాగా ఉండే ఇడ్లీలు. ఇవి మాత్రం దీని కాంబినేషన్కి ఇది కంపల్సరీ ఉండాలండి, చాలా ఇష్టపడతారు. మరి ఇప్పుడు ఈ అల్లం పచ్చడి, ఈ దూదుల్లాగా ఉండే idly ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ వాళ్ళు చాలామంది అడుగుతున్నారండి, ఆంటీ మీరు idly చేస్తే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మేము చేస్తే రావట్లేదు, కొంచెం ఆ రెసిపీ ఎట్లాగో పెట్టండి ఆంటీ అంటున్నారు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. మినపగుళ్ళు మీరు ఏదైనా తీసుకోవచ్చండి, గ్లాస్ కానీ డబ్బా కానీ ఏదైనా తీసుకోవచ్చు. దాంతో తీసుకుని వాటర్ పోసి శుభ్రంగా రెండు సార్లు కడిగి మళ్ళీ వాటర్ పోసి ఐదారు గంటలు నానబెట్టాలి. నానాక శుభ్రంగా వాటర్తో నాలుగైదు సార్లు కడిగి గ్రైండర్లో కానీ మిక్సీలో వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఈ పప్పు రుబ్బుకోవటం స్టార్ట్ చేసే ముందే రవ్వ మీరు ఏ రేషియోతో అయితే తీసుకున్నారో దాంతో రెండు గ్లాసులు రవ్వ. రవ్వ అయితే సన్నగా ఉండాలండి, లావు ఉంటే మీకు idly బాగోదు. సన్న రవ్వ తీసుకుని దీన్ని కూడా వాటర్ పోసి ఈ పప్పు నలిగేంత వరకు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఈ పప్పు పూర్తిగా నలిగాక ఒక గిన్నెలోకి తీసేసుకుని రవ్వను కూడా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా గట్టిగా పిండేసేసి, అసలు ఇంత వాటర్ కూడా ఉండకూడదండి, వాటర్ పిండేసి పిండిలో కలుపుకోవాలి. ఇలా పిండిలో అంతా వేసుకున్నాక రుచికి సరిపడిన ఉప్పు వేసుకుని, ఇప్పుడు ఏ రావటం వల్ల లాంగ్వేజ్ ప్రాబ్లం లేదండి, ఏ లాంగ్వేజ్లో అయినా మనం చూ చూడొచ్చు కదా, అందుకే వాళ్ళకి ఇప్పుడు ఈ రెసిపీ పెట్టమన్నారు. వాళ్ళు హిందీలో చూస్తారనమాట. ఈ ఏఐ మనకి చాలా హెల్ప్ అయిందండి, మనకి ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో చూసుకోవచ్చు videos. బాగా రవ్వ అంతా కలిసేటట్టు పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా కలిసాక మీకు ఎంత కావాలో నెక్స్ట్ డేకి ఫర్మెంటేషన్కి అంత పె బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఇద్దరమే కాబట్టి మేమున్నది ఒక బౌల్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి, మిగిలింది ఫర్మెంటేషన్కి పెట్టుకుంటాను. ఇప్పుడు వింటరే కాబట్టి అంత పెద్దగా అవ్వదు ఫర్మెంటేషను. ఇప్పుడు కారం కారంగా తీతీగా ఉండి అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని వాటర్తో కడిగి మంచినీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టి రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి చింతపండుని. ఇలా ఉడికించడం వల్ల మీకు పచ్చడి ఎన్ని రోజులున్నా కూడా నల్లబడదండి, అంత ఎర్రగా ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు అల్లం తీసుకుని, అంటే సుమారు మీరు ఒక ఇరవై ముక్కలండి, ఈ చిన్న చిన్న పీసెస్ ఇరవై ముక్కలు వేసుకోవచ్చు. ఈ నేను చెప్పే రెసిపీకి ముక్కలు కోసుకొని కళాయిలో నూనె వేసి, నూనె కాగాక ఈ అల్లం ముక్కల్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే నూనెలో ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకొని, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. వేసుకుని అవి కూడా మిరపకాయలు కూడా మంచి ఎరుపు ఉండాలండి, అది నల్లగా ఉంటే మీకు పచ్చడి కూడా నల్లగానే ఉంటుంది. వేసుకుని లైట్గా ఆ వేడికి వేపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఎక్కువ వేగనివ్వకూడదు, నలుపు రానివ్వకూడదు. వేసేసుకుని దాంట్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడిన ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనం ఉడకపెట్టి ఉంచుకున్న చింతపండుని కొంచెం వాటర్ని మొత్తం ఒకటేసారి వేయకూడదండి, మీరు పులుపు చూసుకుని వేసుకోవచ్చు. ఒక్క చింతపండు బాగా పుల్లగా ఉంటుంది, ఒక చింతపండు పులుపు తక్కువ ఉంటుంది. ఒక టీ స్పూన్ బెల్లం వేసుకొని, అది బెల్లం అనేది ఆప్షనల్, మీరు తింటే వేసుకోవచ్చు తీపి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసుకుని మొత్తం నలిగేంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పచ్చళ్ళ చింతపండు వేయక ఇంకా ఎంత మిగిలిందండి మీరు చూసుకుని వేసుకోవాలి. అంతేనండి, అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు idly పిండి నెక్స్ట్ డే మార్నింగ్ ఫెర్మెంటేషన్ అయ్యాక బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మీరు కన్సిస్టెన్సీ చూసుకుని పలచదనం వాటర్ కావాలంటే కలుపుకోవచ్చు, లేకపోతే బాగా పలచగా ఉంటే అవసరం లేదు. కలుపుకొని idly ప్లేట్లు తీసుకుని నెయ్యి రాసుకుని వేసుకోవాలి. నెయ్యి రాసుకోవటం వల్ల మీకు తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. ఇది అందరికీ తెలిసిన, ఇక్కడ చాలామందికి తెలియదండి, అందుకే చెప్తున్నాను. వేసుకుని కుక్కర్లో పెట్టుకొని idly కుక్కర్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు స్టీమ్ మీద కుక్ చేసుకుని మంచిగా అల్లం పచ్చడితోటి వేడివేడి నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుని తినడమేనండి. అంతే, మంచిగా దూదుల్లాంటి idly విత్ allamchutney ready. Thank you for watching from Sweet Tooth Bakes.